అందరికీ శుభోదయం. ప్రభుత్వం మారినప్పుడల్లా యూనివర్సిటీల వీసీలను మార్చడం కరెక్టేనా? దీనివల్ల ఉన్నత విద్యా వ్యవస్థ పూర్తిగా రాజకీయమయం అయినట్టు కాదా? వీసీలందరూ రాజీనామా చేయాలని ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు సమర్థనీయమేనా? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నమే ఈ వీడియో. ఏపీలో దాదాపు 10 మంది యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు రాజీనామాలు చేశారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆదేశాల మేరకే వాళ్ళు తమ పదవులకి రాజీనామాలు చేశారు. రాష్ట్రంలో మొత్తం 53 యూనివర్సిటీలు ఉన్నాయి. వాటిల్లో 24 యూనివర్సిటీలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. మిగతావన్నీ కూడా ప్రైవేట్ యూనివర్సిటీలు. ఈ 24 యూనివర్సిటీల్లో గడిచిన 2 రోజుల్లో 10 మంది దాకా వీసీలు రాజీనామాలు చేశారు. త్వరలో మిగతా యూనివర్సిటీల వీసీలు కూడా రాజీనామాలు చేస్తారు అని సమాచారం. ప్రస్తుతం రాజీనామా చేసిన వారిలో చెప్పుకోదగ్గవారు ఆంధ్ర యూనివర్సిటీ వీసీ PVGD Prasad Reddy గారు, అట్లాగే రిజిస్ట్రార్ జేమ్స్ స్టీఫెన్ గారు, Acharya Nagarjuna university VC P Rajasekhar గారు, JNTU Anantapur VC GVR Srinivasarao గారు, యోగి వేమన వీసీ చింతా సుధాకర్ గారు, ద్రవిడియన్ యూనివర్సిటీ వీసీ కొలకలూరి మధుజ్యోతి గారు, విక్రమసింహపురి యూనివర్సిటీ వీసీ జీవి సుందరవల్లి గారు, JNTU Kakinada VC GVR Prasadaraju గారు. వీళ్ళందరినీ కూడా కొత్త ప్రభుత్వం రాజీనామాలు చేయమనడానికి కారణం ఉంది. ఈ వీసీలందరూ కూడా వీళ్ళల్లో ఎక్కువ మంది తమ స్థాయిని మరిచి వైసీపీ ప్రభుత్వం అడుగులకి మడుగులెత్తారు. వీళ్ళందరూ పైర్వీలు చేసుకొని పదవిలోకి వచ్చిన వాళ్లే. పదవిలోకి వచ్చిన తర్వాత అయినా తమ బాధ్యతలకి తమ స్థాయికి తగ్గట్టుగా ప్రవర్తించలేదు. ఉదాహరణకి ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డిని తీసుకోండి. ఈయన ఈ ఓల్డెస్ట్ యూనివర్సిటీని వైసీపీ పార్టీ కార్యాలయంగా మార్చాడు. పార్టీ విధేయులకు మాత్రమే ఉద్యోగాలు ఇచ్చాడు. తనకి అనుకూలం కాదనుకున్న వాళ్ళందరినీ కూడా నానా రకాల ఇబ్బందులకి గురి చేశాడు. ఇప్పుడు టీడీపీ ఏపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారి భార్య అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు ఏయూలో. ఆవిడ పేరు లావణ్యాదేవి. ఆవిడ్ని ఈ ప్రసాద్ రెడ్డి గారు సస్పెండ్ చేశాడు. అలాగే యూనివర్సిటీ ఉద్యోగుల్ని ఎన్నికల్లో అధికార పార్టీ గెలుపు కోసం పనిచేయించాడు. నాగార్జున యూనివర్సిటీ వీసీ రాజశేఖర్ కూడా అంతే. ఆయన యూనివర్సిటీ క్యాంపస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని పెట్టి తన ప్రభుభక్తిని చాటుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల ప్రకటన చేసినప్పుడు దాని మీద నిజమైనటువంటి ఎకడమిక్ చర్చలు ఏర్పాటు చేయవచ్చు నిజానికి. కానీ అవి మానేసి మూడు రాజధానులకు మద్దతుగా ర్యాలీలు చేయించాడు. ప్రభుత్వ రంగంలో ఉన్న మన యూనివర్సిటీలు ఏ స్థాయిలో దిగజారాయి అని చెప్పడానికి ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఈ కారణం చేతనే మన యూనివర్సిటీల్లో ఏ అంశం మీద కూడా లోతైన పరిశోధనలు, సమాజానికి పనికొచ్చే పరిశోధనలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనికొచ్చే పరిశోధనలు జరిగినటువంటి దాఖలా లేదు. ఇష్టానుసారంగా పిహెచ్డీలు ఇస్తారు వందల సంఖ్యలో ప్రతి సంవత్సరం. కానీ వాటిల్లో చాలా వరకు అకాడమిక్ రిగర్ చాలా తక్కువ, స్టాండర్డ్స్ శూన్యం. నిజం చెప్పాలంటే నేను నా Amaravati Vivadalu-Vastavalu అనే పుస్తకం కోసం చేసినంత రీసెర్చ్ కూడా మన ప్రభుత్వ యూనివర్సిటీల్లో హ్యూమానిటీస్ డిపార్ట్మెంట్స్ ఎస్పెషల్లీ అమరావతి అనే ఇష్యూ మీద చేయాల. ఎందుకంటే ఈ యూనివర్సిటీలు పూర్తిగా రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారినాయి. నిజానికి యూనివర్సిటీలకి ఎంతో అటానమీ ఉంటుంది, స్వతంత్ర ప్రతిపత్తి. అయితే పదవీ లాలస వల్ల వీసీలు, ప్రొఫెసర్లు ఈ యూనివర్సిటీలకు ఉండేటువంటి ఈ స్వతంత్ర ప్రతిపత్తిని పాడు చేశారు. దానివల్లే వాళ్ళు ఇప్పుడు రాజకీయ క్రీడలో బలి పశువులుగా మారారు. అయితే ఈ విధంగా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడల్లా వీసీలను మార్చడం సబబేనా అనేది ప్రశ్న. ఇది ఉన్నత విద్యా వ్యవస్థని పూర్తిగా భ్రష్టు పట్టించడం కాదా అనే ఆవేదన చాలామందిలో ఉంది. అయితే ఇలా వీసీలని రాజీనామా చేయించడం అనే సంస్కృతిని మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డే. 2019లో అధికారంలోకి రాగానే వీసీలందరినీ కూడా రాజీనామా చేయాలి అని చెప్పి హుకుం జారీ చేశాడు. తర్వాత తన బంధువుల్ని, తనకు కావలసిన వాళ్ళని వీసీలుగా, రిజిస్ట్రార్లుగా అపాయింట్ చేశాడు. వీసీలని అపాయింట్ చేయడానికి నిజానికి సెలక్షన్ కమిటీలు ఉంటాయి. కానీ ఈ సెలక్షన్ కమిటీలని నామమాత్రం చేశాడు. తాజాగా హార్టికల్చర్ యూనివర్సిటీ వీసీ నియామకం చెల్లదు అని చెప్పి హైకోర్టు కూడా తీర్పిచ్చింది. సో అటువంటి వాళ్ళని కొత్త ప్రభుత్వం ఇప్పుడు తొలగించక తప్పదు. అయితే ఈ విషస్ సర్కిల్కి ఎక్కడో ఒకచోట బ్రేక్ వేయాలి. యూనివర్సిటీల మీద ఈ ప్రభుత్వ పెత్తనం ఇట్లా కొనసాగడం మంచిది కాదు. అందువల్ల కనీసం కొత్త ప్రభుత్వం అయినా ఈసారి వీసీలను అపాయింట్ చేసేటప్పుడు మెరిట్ ప్రాతిపదికగా మాత్రమే ఎంపిక చేయాలి. ఆ సెలక్షన్ కమిటీలని ప్రాపర్గా నియమించాలి. నిజానికి మెరిట్ ఉన్నవాళ్ళు పదవుల కోసం ఆరాటపడరు, ప్రభుత్వమే బతిమిలాడి తెచ్చుకున్నట్టుగా ఉండాలి. ఇందుకు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. N.T Rama Rao గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జేఎన్టీయూ హైదరాబాద్ ఒకటే ఉండేది. దానికి వీసీని అపాయింట్మెంట్ చేయాల్సి వచ్చింది. ఆ యూనివర్సిటీకి ఒక దళితుని అపాయింట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి N.T Rama Rao గారు ఆలోచించారు. మామూలుగా అయితే ఏం చేస్తారంటే అధికార పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి ఒక దళిత్ ప్రొఫెసర్ ఎవరన్నా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి పెడతారు అక్కడ.
కానీ N.T. Rama Rao అట్లా చేయలేదు. దళిత్ అంటే దళిత్ కాదు, దళితుల్లో చాలా మెరిట్ ఉన్న వ్యక్తిని ఎక్కడున్నా వెతకండి అని చెప్పాడు. అప్పట్లో కోనే రామకృష్ణారావు గారని ఆయన ఉండేవారు అడ్వైజర్గా ఎడ్యుకేషన్ వ్యవహారాల్లో. సో ఆయన రాసిన పుస్తకంలో ఈ అంశం రాశాడు. దానికోసం అని చెప్పి మంచి ప్రొఫెసర్ ఎవరు వీసీగా అపాయింట్ చేయడానికి అని చెప్పి వెతికితే వారికి ఐఐటి కాన్పూర్లో ఒకరు పనిచేశారు, వారి పేరు పి దయారత్నం, ఆయనకు చాలా పేరుంది అని చెప్పి కనుక్కున్నారు. అయితే అప్పటికే ఆయన రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిన వ్యక్తి ఎక్కడుంటున్నారు ఏమిటి అని చెప్పి వెతికి అన్ని చోట్ల సెర్చ్ చేసి ఆయన అడ్రస్ పట్టుకొని ఆయన్ని కలిసి ఆయన ఒప్పించి జేఎన్టీయూకి వైస్ ఛాన్సలర్గా తీసుకొచ్చారు. సో ఆ విధంగా ఉండాలి వీసీలుగా ఎవరినైనా ఎంపిక చేస్తే. అప్పుడే మళ్ళీ మన ప్రభుత్వ యూనివర్సిటీలకి గత వైభవం వస్తుంది.